ముఖ్యంగా ఈరోజు చెవుడు, అదేవిధంగా హీరింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి పరీక్షలు చేయడానికి ఉండేటటువంటి ఏదైతే ఇక్కడ మెషిన్ ఉందో బెరా మిషన్ అంటారు. ఆ బెరా మిషన్ని గతంలో ఇక్కడ మనకి ఎక్కడా కూడా అందుబాటులో లేదు. ఉభయ గోదావరి జిల్లాలో కూడా విశాఖపట్నం వరకు వెళ్ళి ఏదైనా వినికిడి ప్రాబ్లం ఉన్నప్పుడు సదరంలో అప్లై చేసుకున్నప్పుడు సదరం ద్వారా వినికిడి ప్రాబ్లమ్స్కి పరీక్షలకు సంబంధించి వైజాగ్ వెళ్ళి చేయించుకుని రావాల్సి వచ్చేది. అదేవిధంగా బయట కూడా అటువంటి పరీక్ష చేయించుకోవాలంటే 4000 రూపాయల వరకు వాళ్ళు ఖర్చు పెట్టుకునేటటువంటి విధంగా ఉండేది. ఈరోజు మన హాస్పిటల్కి సంబంధించి మన జిల్లా హాస్పిటల్లో ఈ బెరా ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి మనకి ఇక్కడ సదరం ద్వారా ఎవరైతే వినికిడి సమస్యలు ఉన్నాయో అటువంటి వారికి పరీక్షలు అందరికీ పరీక్షలు చేయడానికి దీన్ని అందుబాటులో తీసుకొచ్చి ఈరోజు అందరికీ కూడా దీన్ని ఈరోజు మన హాస్పిటల్లో ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి దాదాపు 20 లక్షల రూపాయలతో ఇక్కడ ఈ పరికరాన్ని మన హాస్పిటల్లో ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీనికి సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా డాక్టర్ గారు అందరికీ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు సత్య గారు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బెరా మిషన్ ద్వారా మనకి స్థానికంగా ఈరోజు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఎవరైతే వినికిడి సమస్యకు సంబంధించినటువంటి పరీక్షలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇక్కడే చేసుకునే విధంగా దీని సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది.
సార్, అది కూడా చెప్పు.